In the meantime, I request the technical team to present the AV of success story. Success story AV. Katti Gnanamma, Pagala Suma, SK Rizwana.
P4 zero poverty కార్యక్రమం వేలాది కుటుంబాల జీవితాలను మార్చుతోంది.
జ్ఞానమ్మ గారు భర్త పిల్లలతో రోజువారీ కూలీ ఆధారంగా జీవనం సాగిస్తున్నారు. P4 ద్వారా మార్గదర్శి పి నాగేశ్వరరావు గారు 1,00,000 రూపాయలు విలువైన 12 మేకలు, ఇంటి స్థలం నిర్మాణ సహాయం అందించారు.
మేకల వల్ల మాకు మంచి ఆదాయం వస్తుంది. ఇల్లు కూడా కట్టుకుంటున్నాం. మా పిల్లకాయలకి మంచి భవిష్యత్తు లభిస్తుంది. ఆ నమ్మకం మాలో ఉంది.
మార్గదర్శి నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు. మాలాంటి పేద కుటుంబానికి P4 ఒక వరం.
శ్రీమతి పల్లికొండ హేమలత గారు ఎంపీపీ పాఠశాలలో పారిశుద్ధ్య కార్మికురాలిగా పనిచేస్తున్నారు. ఒకరోజు P4 website ద్వారా అదే గ్రామానికి చెందిన 84 ఏళ్ల వయసు గల చర్ల కనికరం గారు అనారోగ్యంతో ఒంటరిగా ఉన్నారని తెలుసుకుని హేమలత గారు చలించిపోయారు. ఆ వెంటనే కనికరం గారిని బంగారు కుటుంబంగా దత్తత తీసుకున్నారు.
చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన P4 కార్యక్రమాల గురించి ఫోన్లో చూసి తెలుసుకున్నా. 84 ఏళ్ల వయసులో ఒంటరిగా అనారోగ్యంతో బాధపడుతున్న విషయం నా మనసును కదిలించింది. వెంటనే ఆమెను బంగారు కుటుంబంగా దత్తత తీసుకుని వైద్య సహాయంతో పాటు నెలకు 25 కేజీల బియ్యం అందజేస్తున్నాం. ఇప్పుడు కనికరం గారు ఎవరు తెలుసా? మా అమ్మ లాంటిది.
పడమట నాయుడుపల్లి గ్రామానికి చెందిన 13 ఏళ్ల పాగాల సుమకి డాక్టర్ అవ్వాలని కల, రోజువారీ కూలీ చేసే తల్లి. ఇలా చదువుల ఖర్చు భరించడం కష్టమైంది.
మార్గదర్శి కె రమణయ్య గారు 50,000 విద్యా సహాయం చేశారు. మహాత్మా గాంధీ నరేగా జాబ్ కార్డు కూడా లభించింది. ఇప్పుడు నా చదువు ఆగదు, నా కల నెరవేరుతుంది. P4 కార్యక్రమం మాకెంతో మేలు చేసింది.
నేను మా అన్న చెల్లి చదువుని ఎప్పుడూ అశ్రద్ధ చేయం. ఎందుకంటే మాకు పూట గడవడమే కష్టంగా ఉండేది. ఆ కష్టం మాకు తెలుసు కాబట్టి మేము కూడా ఎదగాలంటే చదువు ఒక్కటే మాకున్న ఏకైక మార్గం. అందుకే 10వ తరగతిలో 571 మార్కులు సంపాదించి ట్రిపుల్ ఐటీలో సీట్ కూడా తెచ్చుకున్నాను. P4 programme మాలాంటి పేద పిల్లలు పై చదువులు చదువుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది.
మహిమలూరు గ్రామానికి చెందిన రిజ్వానా గారు భర్త మరణం తర్వాత ముగ్గురు పిల్లలతో జీవనం సాగిస్తున్నారు. చిరు వ్యాపారం ద్వారా వస్తున్న ఆదాయం వైద్య ఖర్చులు, చదువు కోసం సరిపోవడం లేదు.
పిల్లల చదువుకి, వైద్యానికి డబ్బులు చాలక P4 ద్వారా మార్గదర్శి హెచ్ హరీష్ కుమార్ గారి సహాయం వల్ల మా భవిష్యత్తు భద్రంగా ఉంది. అలాగే తల్లికి వందనం, దీపం, వితంతు పెన్షన్, వైద్య సహాయం కూడా మాకు అందుతున్నాయి. ఈ కార్యక్రమం ద్వారా మాలాంటి వాళ్ళందరూ జీవితాలు మారుస్తున్నందుకు మార్గదర్శకులు ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ఎంతో కృతజ్ఞతలండి.
నాలుగు కుటుంబాలకు నాలుగు కథలు, ఒకే మార్పు. P4 zero poverty కార్యక్రమం ఇచ్చేది కేవలం ఆర్థిక సాయం కాదు, భవిష్యత్తుకు నమ్మకం.
Thank you అండి. ఇప్పుడు ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథి అయినటువంటి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఒక ముగ్గురు మార్గదర్శులకు, ముగ్గురు బంగారు కుటుంబాలకు సన్మానం చేయవలసిందిగా అభ్యర్థిస్తున్నాం. మొదట బంగారు కుటుంబం కత్తి జ్ఞానమ్మ. కత్తి జ్ఞానమ్మ. తరువాత పగాల సుమ. పగాల సుమ. తరువాత ఎస్కే రిజ్వానా. తరువాత ఎస్కే రిజ్వానా. సార్, వీరి ముగ్గురు బంగారు కుటుంబాలు సార్. సార్, ఇప్పుడు మార్గదర్శులు శ్రీ కె రమణయ్య. శ్రీ కె రమణయ్య. తరువాత శ్రీ సిహెచ్ హరీష్ కుమార్. పలికొండ హేమలత గారు. పలికొండ హేమలత గారు.
శ్రీ సిహెచ్ హరీష్ కుమార్ గారు మరొక మార్గదర్శి. సిహెచ్ హరీష్ కుమార్ గారు. Thank you, sir. Thank you very much. Now I cordially invite Sri P.V. Krishna Reddy Garu, MD Mail, which adopted 1500 families in Gudavaluru and Ramakuppam, to give his address for 2 minutes.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, వేదిక అలంకరించిన కుటుంబరావు గారికి, ఫైనాన్స్ సెక్రటరీ గారికి, రవి గారికి, విచ్చేసిన మార్గదర్శులకి, బంగారు కుటుంబాలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ P4 project అనేది ఫస్ట్ టైము సార్ మా విలేజ్ వచ్చినప్పుడు, నేను డోకిపర్రు, గుడ్లవల్లేరు మండలం డోకిపర్రు మా ఊరు, మా organisation mega engineering. Dokiparru first time మా విలేజ్ బ్రహ్మోత్సవాలకి సార్ వచ్చినప్పుడు ఈ స్కీమ్ గురించి నాతో డిస్కస్ చేశారు. మేము ఆల్మోస్ట్ ఒక 20 దేశాల్లో పనిచేస్తున్నాం. చాలా దగ్గర నుంచి చాలామందిని చూస్తూ ఉంటాం. రకరకాల ఆఫ్రికాలో చేస్తాం, అమెరికాలో చేస్తాం, యూరోప్లో చేస్తాం. పేదరికం అనేది ప్రతి దేశంలో ఉంది. పేదరికం లేని దేశం అంటూ లేదు. అమెరికాలో ఉంది, ఆఫ్రికాలో ఉంది. అది డిఫరెంట్ ఆఫ్ పర్సంటేజెస్. ఈ స్కీమ్ గురించి సార్ మాట్లాడినప్పుడు ఈ ఇంత మంచి ఆలోచన వచ్చినందుకు సార్ని చాలా అభినందించాను.
ఆలోచన వస్తాం ముఖ్యం, ఆలోచనని ఆచరింపజేస్తాం నెక్స్ట్ స్టెప్, దాన్ని ఒక టీం లాగా అందరినీ మోటివేట్ చేస్తాం థర్డ్ స్టెప్. ఆయన ప్రతి ఒక్కరిని మోటివేట్ చేసి మీరందరూ రావాలి, మీరందరూ దీంట్లో ఇన్వాల్వ్ అవ్వాలని చెప్పి మా మండలం గుడ్లవల్లేరు మండలాన్ని మేము దత్తత తీసుకున్నాం. ఇంతకుముందు మా ఊరిని దత్తత తీసుకుని డెవలప్ చేసాం. మా ఊర్లో ప్రతి విలేజ్కి పైపుడ్ గ్యాస్ కనెక్షన్ ఉంది. ఇక్కడెక్కడా లేదు, నాకు తెలిసి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేదు. ప్రతి విలేజ్లో, మా విలేజ్లో ప్రతి హౌస్ హోల్డ్కి పైపుడ్ గ్యాస్ కనెక్షన్ ఉంది. అట్లాగే drinking water piped network drinking water ఉంది. ప్రతి ఇంటికి టాయిలెట్లు ఉన్నాయి. సేమ్ వే ప్రతి ఒక్కళ్ళు ఆల్మోస్ట్ 60% 70% ఆఫ్ the people వాళ్ళందరూ మా ఆర్గనైజేషన్లో పనిచేస్తూ ఉన్నారు. ఈ P4 స్కీమ్లో మేము చేద్దాం అనుకుంటుంది. మేము ఆల్మోస్ట్ ఇది డిస్కస్ చేసిన కాడి నుంచి మా విలేజ్లో ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క కుటుంబానికి మా టీం మెంబర్స్ అందరూ వెళ్ళారు, వాళ్ళతో డిస్కస్ చేశారు. ఏ రకంగా వాళ్ళు అభివృద్ధిలోకి ఏ రకంగా వెళ్ళాలనుకుంటుంది కూడా డిస్కస్ చేశారు. అందులో చాలామంది ఫ్రీగా ఏమీ అడగట్లేదు. ఇందాక కుటుంబరావు గారు చెప్పారు, వేరే ఆయన కూడా కోట్ చేశారు, మేము చేపలు తింటాం చేపలు ఇవ్వండి అని అడగట్లేదు, చేపలు పడతాం నేర్పిండి అని అడుగుతా ఉన్నారు. మా ఆర్గనైజేషన్లో మేము ఎవ్రీ ఇయర్ ఒక 20,000 ఎంప్లాయీస్ని మినిమం రిక్రూట్ చేసుకుంటూ ఉంటాం వేరియస్ స్కిల్ డెవలప్మెంట్లో. అది ఇప్పుడు మా విలేజ్లో సార్ గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి డైరెక్షన్లో మా గుడ్లవల్లేరులో మండలంలో మా విలేజ్లో స్కిల్ సెంటర్ స్టార్ట్ చేస్తున్నాం. అట్లాగే రామకుప్పంలో కూడా అక్కడ స్కిల్ సెంటర్ స్టార్ట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళకి, ఈ కుటుంబాల్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళకి నచ్చిన విధంగా ఏ రకంగా వాళ్ళకి స్కిల్లో ఏ రకమైన వృత్తి చేద్దాం అనుకుంటున్నారు, ఏ రకంగా కష్టపడదాం అనుకుంటున్నారు, వారికి ఏ రకమైన ఎడ్యుకేషన్ కావాలనుకుంటున్నారు, వీటన్నిటికీ కూడా మా సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాం. P4లో వాళ్ళకి హాస్పిటల్ కానీ, లేకపోతే కనుక ఆరోగ్యపరంగా కానీ, వృత్తిపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేసి వాళ్ళని ఒక నెక్స్ట్ మార్గదర్శకులుగా 3 ఇయర్స్లో ప్రతి ఒక్కరికి ప్రతి కుటుంబానికి కంఫర్టబుల్ లైఫ్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాం. తర్వాత మా సర్వేలో లాస్ట్ టైం కూడా చెప్పాను, చాలామందికి గవర్నమెంట్ స్కీములు కూడా తెలవు. లాస్ట్ బిలో 20% పావర్టీ ఉన్నట్లు ఆ గవర్నమెంట్ స్కీములు కూడా అందరితోటి కూడా గవర్నమెంట్ అధికారులతోటి కోఆర్డినేట్ చేసుకుని వారికి రావాల్సిన స్కీములన్నీ వాళ్ళకిచ్చి ఆ విలేజ్లో వాళ్ళకి కావాల్సిన ఈ బంగారు కుటుంబమే కాకుండా ఆ విలేజ్లో కావాల్సిన మినిమం రిక్వైర్మెంట్ స్కూల్కి కానీ, టాయిలెట్స్కి కానీ, ఏమన్నా స్కూల్స్లో టాయిలెట్స్ లేకపోతే టాయిలెట్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, అన్ని రకాలుగా ఆ మండలాన్నే ఒక బంగారు మండలంగా తీర్చిదిద్దాం అనుకుంటున్నాం. ఈ రెండు మండలాల్ని ఈ కమింగ్ 2 ఇయర్స్ లోపల నేను నెక్స్ట్ వన్ ఎవ్రీ సార్ కూడా చెప్పాను, ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి మేము ప్రజెంట్ చేస్తాం సార్, మేము ఏం చేసాం, ఏమేమి ఇంప్రూవ్మెంట్లు వచ్చినాయి అన్నీ చేద్దాం అనుకుంటున్నాం. ఇంతమంది 2 లక్షల మంది సార్ కుటుంబరావు గారు, 2 లక్షల మంది మార్గదర్శకులు ఉన్నారంటే చాలా ఆశ్చర్యకరం. మనలో దాతృత్వం అనేది ఇంకా చాలా మిగిలింది. అందరికీ ధన్యవాదాలు ఇంతమంది సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నందుకు. ఇంకా ఇంకా కూడా సార్ ఇటువంటి కొత్త P4 లాంటి కొత్త ఐడియాలు తీసుకొస్తే మేమందరం కూడా మేము ఎన్ని ఉంటాం సార్. మేమందరం మీ ఈ విలేజ్ నుంచి వెళ్ళి ఒక మంచి పొజిషన్లో ఉన్నాం. మేమందరం కూడా we are all here to support you sir. Thank you sir. Thank you.
Thank you sir, thank you very much. Right, భగవద్గీతలో ఒక మాట ఉంటుంది, యద్యదాచరతి శ్రేష్ఠ తత్త దేవేతరో జనః సయత్ ప్రమాణం కురితే లోకస్య అనువర్ధతే. గొప్ప వాళ్ళు ఏదైతే చేస్తారో మిగతా వాళ్ళు అదే ఫాలో అవుతారని ఏ విధంగా అయితే ఆయన P4 అమలును తీసుకొచ్చారో ఆయన సొంతంగా కూడా ఇంప్లిమెంట్ చేస్తూ ఒక 250 కుటుంబాలను కుప్పం నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారు అడాప్ట్ చేసుకోవడం జరిగింది. అంతకన్నా ముందుగా ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా శ్రీ పివి కృష్ణారెడ్డి గారు, ఎండి మెయిల్, ముఖ్యమంత్రి గారు వారిని దుస్సాలతో సత్కరిస్తారు. గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎండి మెయిల్ గారిని దుస్సాలతో సత్కరిస్తున్నారు. Thank you sir. బంగారు కుటుంబాలు, వారు కుప్పం నియోజకవర్గంలో ఉన్న బంగారు కుటుంబాలని వేదికను తోడుకొని రావాల్సిందిగా ఇన్సిస్ట్ చేస్తున్నాం. కుప్పం బంగారు కుటుంబాలు ఆల్రెడీ చెప్పుకున్నట్టుగా యద్యదాచరతి శ్రేష్ఠ తత్త దేవేతరో జనః సయత్ ప్రమాణం కురితే లోకస్య అనువర్ధతే. Whatever the standards great people set, remaining people follow the same. అదేవిధంగా P4లో దత్తత తీసుకోవాలని చెప్పడం మాత్రమే కాకుండా కుప్పం నియోజకవర్గంలో 250 కుటుంబాలను దత్తత తీసుకుంటూ వారికి అన్ని విధాలుగా తోడుగా ఉండే దిశగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముందడుగులు వేస్తున్నారు. దీనికి సాదృశ్యంగా నిర్మించబడిన ఒక అడాప్షన్ ట్రీని, ఒక లీఫ్ దానికి డెకరేట్ చేస్తూ గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 250 కుటుంబాలను కుప్పం నియోజకవర్గంలో ఆయన దత్తత తీసుకొని వారికి కావలసిన అన్ని రకాల సదుపాయాలను అందిస్తున్నారు. వారు కూడా ఒక మార్గదర్శిగా నిలిచారు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. స్వర్ణాంధ్ర స్థాపనలో భాగంగా కుప్పం నియోజకవర్గంలో వారి స్వంత నియోజకవర్గంలో 250 కుటుంబాలు, బలహీన కుటుంబాలు, ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలను దత్తత తీసుకుంటూ ముఖ్యమంత్రి గారు సైతం మార్గదర్శిగా మారి వారందరి జీవన ప్రమాణాలు పెంచే దిశగా ఒక అడాప్షన్ ట్రీ కి శ్రీకారం చుట్టి ముఖ్యమంత్రి గారు 250 కుటుంబాలను దత్తత తీసుకోవడం జరిగింది. ఇది special officer Doctor Vikas IAS గారు will explain this.
Respected Honorable Chief Minister sir, Vice Chairman గారు, Principal Secretary Piyush sir, esteemed senior officials, colleagues, dignitaries, అందరికీ నా నమస్కారం. ఈరోజు చాలా సంతోషం, మనం ఈ ప్రోగ్రామ్ ఆఫీషియల్గా మార్గదర్శితో లాంచ్ చేస్తున్నాం. నేను Vikas, Special Officer, Kuppam Area Development Authority, 19 batch IAS officer. కుప్పంలో ఓవరాల్ మనకి మీ అందరికీ తెలుసు, Honourable Chief Minister sir constituency. ఆ కాన్స్టిట్యుయెన్సీలో టోటల్ ఆల్మోస్ట్ 80,000 ఫ్యామిలీస్ ఉంటే.